శ్రీ గురుచరిత్ర పదకొండవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురువ్యో నమ ప్రస్తావన ఈ పదకొండవ పన్నెండవ అధ్యాయాలలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క రెండవ కలియుగ అవతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి వృత్తాంతము చెప్పబడుతుంది ఇందులో గమనించవలసిన ముఖ్యమైన అంశం శ్రీరాముడు కూడా ఆత్మానం మానుషం మన్యే నేను మానవుడననే తలుస్తున్నాను అన్నాడు శ్రీకృష్ణుడు తాను భగవద్ అవతారమని అర్జునుడి వంటి అంతరంగికులకు కొద్ది మందికి మాత్రమే చెప్పాడు కానీ లోకానికి చాటలేదు దీనిని బట్టి నిజమైన అవతార పురుషుడు తన నిజతత్వాన్ని లోకానికి చాటుకోడని తెలియాలి వేదవ్యాసుల వంటి సత్యద్రష్టలు కొద్దిమంది మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియబరిచారు ఈ అవతార మూర్తులందరూ తమ నిజమైన విశ్వరూపాన్ని అంతరంగికులకు ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు అలాగాని పౌండరీక వాసుదేవుని వంటి కీర్తికాములు మాత్రమే తాము అవతార పురుషులమని లోకాన్ని నమ్మింపజూచారు అవతార పురుషులందరూ సద్గురువులను ఆశ్రయించి సత్సాంప్రదాయాన్ని పాటించారే గాని తమ కట్టి ఆలంబనలు అనవసరమని తాము సర్వధర్మాలకు అతీతులమని చెప్పి స్వేచ్ఛాచారులు కాలేదు అవతార పురుషులందరిలాగే వీరిద్దరూ తాము జన్మత పరిపూర్ణులైనప్పటికీ వినమ్రులైన సాధకుల వలెనే ప్రవర్తించారు గాని సిద్ధులమని విరవేయలేదు వీరు దివ్యలీలలను ప్రదర్శించినప్పటికీ అవి ఆర్తులను రక్షించేవిగాను అర్ధార్థులను పోషించేవిగాను నిర్దిష్టమైన ఆధ్యాత్మిక భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులు చేసేవిగా మాత్రమే ఉన్నాయి కేవలం తమ శక్తి సామర్థ్యాలతో లోకులను సంభ్రమాశ్చర్యాలతో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చిల్లర చమత్కారాలు వారెన్నడూ ప్రదర్శించలేదు కథారంభము నామధారకుడు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు అటు తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ పర్యాయము ఎక్కడ అవతరించారు ఏ ఏ లీలలు ప్రదర్శించారు అప్రమేయుడైన ఆ భగవంతుడి లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే కానీ తరగడం లేదు ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి అంతటి శ్రద్ధాలువైన శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవద్ లీలలు తనివితీరా వివరించి చెప్పే అవకాశం లభించింది అట్టి అదృష్టానికి పొంగిపోయి సిద్ధుడు నామధారక దీనులను ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుని చేతలు యోగీంద్రులకు కూడా ఊహించ సాధ్యం కానివి కనుక నేనెంత వర్ణించినా అగాధమైన గాథలో లవలేషమే అవుతుంది కానీ ఆయన లీలలన్నీ చెప్పినట్లు కాదు సుమ ఇక విను అని ఇలా చెప్పారు శ్రీపాదస్వామి ఆదేశించినట్లు అంబిక జీవిత శేషమంతా శివపూజలో గడిపింది ఆమె మరుజన్మలో మహారాష్ట్రంలోని కారంజా లేక లాడకారంజా అను గ్రామంలో అకోలా జిల్లాలో వాజసనీయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది తల్లిదండ్రులు ఆమెకు అంబా అని నామకరణం చేశారు ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది ఆమెకు యుక్త వయస్సు రాగానే మాధవ శర్మ అనే బ్రాహ్మణోత్తమునకిచ్చి వివాహం చేశారు అతడు మంచి శివభక్తుడు ఆ ప్రాంతంలోని స్మార్తులకు శివవ్రతం చేసుకునే అలవాటు ఉండేది గనుక వారిని శివవ్రతులు అంటారు పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివపూజ భర్తతో కలిసి శని ప్రదోష పూజ శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది విశేషించి అంబ తన భర్తను సూర్యుణ్ణి ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది ఇలా పదహారు సంవత్సరాలు గడిచాక అంబ గర్భవతి అయింది మాధవ శర్మ సకాలంలో పుంసవనాది కార్యక్రమం నిర్వర్తించాడు నెలలు నిండిన తర్వాత మహామహిమాన్వితమైన ఒక శుభలగ్నంలో ఆమెకు ఒక మగబిడ్డ కలిగాడు నామధారక పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు సరిగదా స్పష్టంగా ప్రణవం ఉచ్చరించాడు అది విన్నవారు ఆశ్చర్యపోయారు జ్యోతిశాస్త్ర విద్వాంసులు అతని జాతకం చూచి మాధవ శర్మ నీ భాగ్యం పండింది ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే ఇతడు మనవలే గృహస్థాశ్రమం స్వీకరించడు చిన్న వయస్సులోనే సన్యాసం స్వీకరించి జగద్వంధ్యుడవుతాడు ఇతని చరణాలు ధ్యానించిన భక్తులకు కామధేనువవుతాడు అవుతాడు ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు మాధవ శర్మ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించాడు వారు సెలవు తీసుకుంటూ మాధవ శర్మ ఈ బాలునికి శ్రీ సిద్ధులు దాస్యం చేస్తాయి నవనిధులు అవుతాయి అని ఆశీర్వదించారు ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవముచ్చరించిన సంగతి వాడవాడలా ప్రాకిపోయి అతనిని చూడడానికి జనం ఇసుక వేస్తే రాలనంతగా వచ్చారు పిల్లవానికి దృష్టి దోషం తగలకుండా తండ్రి రక్షాబంధనం చేయించాడు తల్లి అతనికి ఉప్పు మిరియాలు ఎండుమిరపకాయలు వేపాకులతో దృష్టి తీసేది తర్వాత ఒక సుముహూర్తంలో ఆ పిల్లవానికి సాలగ్రామదేవ అని పేరు పెట్టారు కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు నరులంటే అజ్ఞానబద్ధులైన మానవులు హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్య తాప పాపాలను పోగొట్టేవాడిని అర్థం ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని సూచిస్తున్నట్లున్నది బలహీనంగా ఉండడం వలన అంబబద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లేవు పిల్లవాని కోసం ఒక దాదిని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తుండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు వెంటనే ఆమెకు స్తన్యం పెళ్ళుకి ముప్పై రెండు దారలుగా కారి నేలపై పడ్డాయి ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టి దోషం తగులుతుందని వెరచి అంబ ఈ లీలను రహస్యంగా ఉంచింది ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు ఇలాంటి లీలలెన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటించలేదు అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు ఇలా సంవత్సరము గడిచినా అతనికి ఒక మాట కూడా రాలేదు కులదేవతల ఆరాధించమని కొందరు మర్రి ఆకుల విస్తళ్ళలో బ్రాహ్మణులకు భోజనం పెట్టించమని కొందరు రావి ఆకుల విస్తళ్లలో భోజనం పెట్టించమని మరికొందరు చెప్పారు మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి యత్నిస్తుంటే క్రమంగా వస్తాయని కొందరు అతడు మాత్రం మాటలు వచ్చినా కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతాడని మరికొందరు అనేవారు వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు ఎవరేమడిగినా ఓం అన్నదే అతని సమాధానం ఆ సంగతి విని కొందరు పెద్దలు ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు గనక ఇతడు చెవిటివాడు కాదని స్పష్టమవుతున్నది అనేవారు అతడు మోగవాడైతే అంత స్పష్టంగా అనడం సాధ్యం కాదు అతడు మాటలొచ్చి కూడా ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు ఆమె ఎవరేది చేయమని చెప్పినా అదల్లా చేసేది తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేక పూజలు చేసేది ఇలా నరహరికి ఏడవ సంవత్సరం వచ్చింది కానీ అతడు మాట్లాడనే లేదు బాలుడు మోగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టింది అది చూచి నరహరి సైగలతో ఆమెను వారించి ప్రక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువును తెప్పించి చేతితో త్రాకాడు తక్షణమే అది బంగారంగా మారింది ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను అతని చేత తాకించారు అవి కూడా బంగారంగా మారాయి తమ పిల్లవాడు గాడని ఆ జన్మ సిద్ధుడని వారు గుర్తించారు అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూనే ఉండేవారు అతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్ని ఎలా పాలించగలడన్నదే మాధవ శర్మకున్న దిగులు తల్లి ఒకరోజు అతనిని అక్కున చేర్చుకొని కన్నీరు కారుస్తూ నా కన్న తండ్రి మీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అన్నది అది విని నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడుతానని మొట్టమొదటగా ఆమెతోనే మాట్లాడుతానని సైగర ద్వారా తెలిపాడు ఆ సంగతి విని మాధవ శర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిర్ణయించి ఊరి ఆహ్వానించాడు గ్రామస్తులందరూ అతడి ఆశలు అడి ఆశలై నలుగురిలో తలవంపులకు గురి అవుతాడని తలిచారు కొందరు పెద్దలు మాత్రం అయ్యా ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమీ లేకపోతేనేమి మనకు మాత్రం మృష్టాన్న భోజనము ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి గనుక ఈ ఉపనయన కార్యక్రమం జరుపుకోనివ్వండి అన్నారు అందరూ ఉపనయనానికి మాధవ శర్మ ఇంట సమావేశమయ్యారు నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక చర్మము పసుపు వస్త్రము ధరించాడు చెవిలో గాయత్రి మంత్రము ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతి భిక్షాం దేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడుతానని తల్లికి తానిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని మీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు అంబ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి ఈషేత్వా అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు జీవితంలో మొదటిసారిగా మాట్లాడడం ప్రణవోచ్చారణ తర్వాత వేద పఠనతో చేయకూడదని నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరు అనుకున్నారు మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగవ వేదం కూడా చదివాడు ఆయన భగవదవతారం అవతారం అని తెలుసుకొని అచటి బ్రాహ్మణులంతా నమస్కరించారు సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనిది కాదు క్రతువు పూర్తిగా వచ్చింది మాధవ శర్మ దంపతులు అమితోత్సాహముతో ఉన్నారు వామనుని వలె భావిస్తున్న ఆ నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి నాయన ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమ అన్నది వెంటనే అతడు తల్లికి నమస్కరించి అమ్మ నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు ఆ మాటలక తల్లినివ్వెరబోయి దుఃఖిస్తూ నాయన గానొక్క మగబిడ్డవు మేము పదహారు సంవత్సరములు ఎంతగానో ఎదురు చూచి ఎన్నో వ్రతాలు ఆచరించాక పుట్టావు తర్వాత ఏడు సంవత్సరములు నీవు మాట్లాడనే లేదు ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేస్తున్న పూజలు వ్రతాలు ఫలించి ఈరోజే మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను అందుకు నేను సంతోషిస్తుండగా నీవిలా అంటావేమి అప్పుడే నీవు ఇల్లు విడిచిపోతే మా గతి ఏమిటి నీవు గృహస్థుడవై బిడ్డలు కలిగాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలింది అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకొని ఓదార్చి అమ్మ నా మాట విను వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో నేను ధర్మరక్షణ కోసం అవతరించాను నీకు ఇంకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేస్తారు వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించడం వల్లనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేతి నుంచి ఆశీర్వదించాడు వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది అతడు శ్రీపాద వల్లభుడుగా దర్శనమిచ్చాడు వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై బడి ఇలా అన్నది స్వామి పూర్వజన్మలో కుపుత్రవతినైనా నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడవు నీవే బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్తృవంశం పితృవంశము కూడా పావనమయ్యాయి అతడు ఆమెను లేవదీసి అమ్మ ఈ పూర్వ వృత్తాంతం వెల్లడి చేయవద్దు నీకొక రహస్యం చెబుతాను గుప్తంగా ఉంచు నేను సంసారమంటని సన్యాసి నేను చేయవలసిన తీర్థాటనము మొదలగున కార్యాలు ఎన్నో ఉన్నాయి అవి నేను ప్రకటించ వీలు లేనివి రహస్యమైనవి ఈ కర్తవ్యం నాకు తప్పదు కనుక నేను ఇంట్లో ఉండ వీలు పడదు కనుక నీవు అనుమతి ప్రసాదించు అన్నాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీయే నమ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి